సిపిఐ జాతీయ స్థాయి నాయకుడు మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డికి ప్రజా గాయకురాలు విమలక్క తన పాటతో నివాళులర్పించారు. నూరేళ్ల క‌మ్యునిస్టు ఉద్యమ తీరాన రాలిపోయింది అరుణ తార అంటూ ఆలపించారు. అనారోగ్య సమస్యతో బాధపడుతూ శుక్రవారం రాత్రి మరణించిన సుధాకర్ రెడ్డి భౌతిక కాయాన్ని అభిమానుల సందర్శనార్థం హైదరాబాద్లోని ముగ్ధం భవన్లో ఉంచారు.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి. రాలిపోయినాదా ఒక అరుణాతార, రాలిపోయినాదా
ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరాన,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరాన,
సమరాన సురవరం సుధాకరైన సమయాన,
సమరాన సురవరం సుధాకరైన సమయాన, రాలిపోయినాదా ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరాన.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి అన్న.
జోహార్ జోహార్.
కామ్రేడ్ సుధాకర్ రెడ్డి అన్న అమరత్వం ఇవాళ తన అస్తమయం భారతదేశంలో ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా మనల్ని ఒకటి చేయమంటున్నది. వారి స్ఫూర్తితోటి మనమందరం ఒకటవ్వాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది.